గనీభాయ్ నమస్తే. నమస్తే భాయ్.
నెల నుంచి చెప్తున్నాను వీడికి అర్థం కావట్లేదు.
గనీభాయ్ వచ్చాడు, జాగ్రత్త.
గని వచ్చాడు.
అయ్యో, 2 రోజులు వడ్డీ ఇస్తానని చెప్పాను. ఏమండి, ఆ గనీబాయ్ నా గురించి అడిగితే నేను లేనని చెప్పేయండి.
సరే అలాగే.
Please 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 please.
అప్పులు తీసుకోవడం, సిగ్గు లేకుండా ఇలా పారిపోవడం కర్మ.
ఎక్కడికి రా
నిన్ను చూడడానికి పరిగెత్తుకు వస్తున్నాను.
నువ్వు?
ఏం చేస్తున్నావు? కానీ చేయి తీసుకోదు, నెక్స్ట్ మంత్ ఇచ్చేస్తాను. నా భార్యకి తెలిస్తే చంపేస్తుంది.
ఏంటనే ఇక్కడ మెక్కుతున్నారు? అక్కడ గనీబాయ్ వెయిటింగ్.
త్వరగా సుబ్బు.
ఏ పెదానా, కార్డ్ షోనా ఏంటి?
ఆయన ఏమి చెప్తా.
అయ్యయ్యో, ఒక్క జోకర్ కూడా లేదే.
నీ ఫోటో పెట్టుకోవచ్చుగా.
నువ్వు అక్కడ పెద్దాయనా, ఇదిగో
పాలు పెట్రోల్ ధరలు కేవలం 2 రూపాయలే పెంచుతా ఉంటున్నారు. సరే, కానీ 10 సార్లు పెంచుతున్నారే.
Just miss.
ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి.
మన సముద్రం సార్ వారానికి ఒకసారి ఎలాగోలా టీవీలో వచ్చి మాట్లాడిస్తారయ్యా.
అవును, చంపుతున్నాడు. పెద్ద అన్నా హజారే అని ఫీలింగ్, సుత్తి కొడుతున్నాడు.
ఊరుకోరా. ప్రతి ఏరియాకి సముద్రం సార్ లాంటి వాడు ఒకరు ఉండాలి. మన ఏరియాకి బస్ స్టాప్ ఎలా వచ్చింది? ఆయన ఇంటింటికి వెళ్ళి సంతకాలు తీసుకుని నెల రోజుల పాటు కార్పొరేషన్ ఆఫీస్ చుట్టూ తిరిగాడు. అది
ఇలాంటి ముసలోళ్ళు ఈ మాత్రం చేయకపోతే ఎలా? ఓ కోటర్ కొట్టి నాతో మాట్లాడమని చెప్పు. అప్పుడు
నీతో ఎవడు మాట్లాడతాడు, తాగుబోతుగాడివి.
అదో ఆ ఇల్లు.
షో
యో, రాంగ్ షో పెట్టావు.
వాట్?
ఏంటి వాటు? నీతో పెద్ద తలనొప్పి అయిపోయిందయా.
What nonsense are you talking?
అసలు జోకర్
ఏది? ఎవరో వినరు ఇక్కడ.
8.
అయ్యో, అది పోయినాట జోకర్.
జోకర్ ఇది కాదండి.
బుర్రకేం ఎక్కదు. చెప్పు.
నేను
యో, పోయినాట
Silence, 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 silence.
ఏమైంది?
గనీబాయ్ ఫోను. ఈ నెల వడ్డీ కట్టలేదు. కూర్చోండి ప్లీజ్. హలో గనీబాయ్, 1 ఏళ్ళు ఇప్పుడే ఇప్పుడే మీకు ఫోన్ చేయాలనుకుంటున్నాను, మీరు ఫోన్ చేసేశారు.
ఎక్కడున్నావు?
నేను ఇక్కడే ఉన్నాను. అంటే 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 out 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 of station, out of station.
ఏంటి హిల్ స్టేషన్?
Hill station? అవునవును, Ooty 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 office tour.
అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది.
అయ్యో అవునండి, చలి భయంకరంగా ఉంది, -4 degrees.
ఊటీగా మంచిదేలే, నేను అక్కడికే వస్తున్నాను.
ఊటీకా?
ఎందుకండి?
అదొక వెధవ డబ్బులు తీసుకుని వడ్డీ ఇవ్వకుండా ఊటీలో దాక్కున్నాడు. అక్కడికి వచ్చి వాడి తోలు తీద్దామని. అది సరే, నువ్వెక్కడున్నావు? ఊటీ అడ్రస్ చెప్పు.
అయ్యయ్యో మీరెందుకు సార్ ఇక్కడ రాకండి సార్, చలి భయంకరంగా ఉంది.
నీకు చలేస్తుంది, నీ పక్కనున్న వాళ్ళకి చెమటలు పడుతున్నాయేంటి?
అలా లేదే, ఇక్కడ అందరూ చలేస్తుంది సార్. వినండి, వినరా? ఇక్కడ చలి భయం. నమస్తే bye.
Tour Ooty -4 degree చలేస్తుంది.
Sorry bye, sorry.
నీకు ఇలా చెప్తే అర్థం కాదువే. ఇంట్లో ఉన్న సామానాన్ని తీసుకెళ్తే అప్పుడు బుద్ధి వస్తుంది.
Bye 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 Gani bye Gani bye Gani bye Gani bye. Friends,
నమస్తే గాని బాయ్.
ఏముందన్న ధైర్యం తప్పు తీసుకున్నావురా. ఏముంది ఇంట్లో? ఈ పుచ్చిపోయిన టీవీ ఒకటి, ఇంకా ఏంటది?
నా చడ్డీ
అది తెలుస్తోంది. ఆరవేసుకోవడానికి ఇంకో చోట్లేదా?
అదే మేడ పైన వేస్తే ఎగిరిపోతుందని.
సూపర్ మ్యాన్ చెట్టి
మా ఏరియాలో దోమలు ఎక్కువ సార్, దీంతోటే మేనేజ్ చేస్తుంటాడు.
జోకా? డబ్బులు ఎక్కడ?
సుబ్బు మంచి ఆడు సార్, మీ డబ్బులు ఇచ్చేస్తారు.
ఇవ్వకపోతే నువ్వు ఇస్తావా?
Bye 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 bye. నేనే ఇచ్చేస్తాను, నేనే ఇచ్చేస్తాను.
ఎప్పుడు?
పెద్దావిడ పచ్చడి డబ్బు ఇవ్వాలి, ఇవ్వగానే ఇచ్చేస్తాను.
ఏ పెద్దావిడ?
రంజని, రంజని కూడా ఇవ్వాలి.
రంజని? రంజని ఎవరు?
తులసి ఫ్రెండ్.
ఏయ్, ఒక్క మగాడి పేరైనా చెప్తున్నావా?
తులసి మగాడే, Tulasi Ram.
ఇదిగో 2 రోజుల్లో మొత్తం డబ్బులు ఇవ్వలేదో ఇంటికొచ్చి పేడెత్తాల్సి వస్తుంది.
Bye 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 bye. ఇంటికి ఫస్ట్ టైం వచ్చారు, ఖాళీ చేతులతో వెళ్ళకూడదు. ఒక్క నిమిషం. ఉసిరికాయ పచ్చడి అక్కయ్యకి నచ్చుతుంది.
ఉసిరికాయ పచ్చడి అయిపోయిందన్నావు.
డబ్బులు ఇచ్చేసాడన్నా?
ప్రిన్సిపల్ ఎందుకురా సడన్ గా రమ్మన్నారు? మొన్నే కదా పేరెంట్ టీచర్స్ మీటింగ్ అయింది. ఫీజు కట్టాలా ఏంటి?
నానా, నా క్రికెట్ మ్యాచ్ ఉంది, వెళ్తా ప్లీజ్.
రే ఏదో మాట్లాడాలన్నారు కదరా.
నిన్నే కదా పిలిచాను నాన్న, నువ్వు మాట్లాడు ప్లీజ్.
రే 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 కార్తిక్, రే.
బాయ్ నాన్న.
Good evening sir.
మీ అమ్మాయి గురించి ప్రాబ్లం లేదు.
అవును సార్, వాళ్ళ అమ్మ పోలిక, వెరీ బ్రిలియంట్.
మీ అబ్బాయి సంగ
ఒక్క నిమిషం సార్. హలో అక్క. అయ్యయ్యో, కాకరకాయ పచ్చడి స్టాక్ అయిపోయింది, దొండకాయ పచ్చడి ఉంది, పంపించరా? కొంచెం అడ్జస్ట్ చేసుకోక అక్క, అక్క ప్లీజ్ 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 అక్క, please అక్క.
Mister Subrahmanyam, be serious.
అక్క తర్వాత మాట్లాడతానే. Sorry sir, business call.
Your son is very poor in studies.
అదేంటి సార్, ఇప్పుడు దాకా అన్ని క్లాసులో పాస్ అవుతున్నాడే?
మేము ఏ స్టూడెంట్స్ని ఫెయిల్ చేయం, అందుకని అలా పాస్ అవుతూ వచ్చాడు. పబ్లిక్ ఎగ్జామ్లో అలా కుదరదు కదా.
కానీ మా అబ్బాయి మంచోడు సార్.
చెప్పారు, క్లాస్లో దేని మీద ఫోకస్ లేదు, ఏ స్పెషల్ క్లాస్కి అటెండ్ కాడు, ఎప్పుడు చూసినా క్రికెట్ ప్రాక్టీస్ అంటూ పారిపోతూ ఉంటాడు. వాడు చేసే ఘనకార్యం వల్ల ఒకటే, టీచర్స్ని ఏడిపించడం. ఓ చదువు లేదు, డిసిప్లిన్ లేదు, అలాంటప్పుడు స్కూల్కి పంపించడం ఎందుకు? ఇలా అయితే బాగుపడడం కష్టం. Next year public exams, this is the first and last warning. Improvement లేకపోతే సివియర్ యాక్షన్ తీసుకుంటాం. అంటే 10thకి పంపించడం కుదరదు, 9thలోనే ఉంచేస్తాం.
అయ్యో సార్ సార్ సార్, అలాంటి పని చేయకండి సార్. సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి సార్, క్రికెట్ మొత్తం ఆపేస్తాను సార్ ఆయన్ని. సార్ సార్ ట్యూషన్లో పెడతాను సార్, చదువుతాడు చూడండి సార్. ఈసారి ర్యాంక్ డెఫినెట్గా
ఇంకా మీరు ఫీజు కట్టలేదు, వెళ్ళి కట్టండి.
Okay sir. Karthik ఇట్రా.
వావ్, చెప్పనా?
రే కార్తీక్, ప్రిన్సిపల్ చాలా సీరియస్గా ఉన్నారా, నీ గురించే కంప్లైంట్స్. నువ్వు ఈసారి ఎగ్జామ్ పాస్ అవ్వకపోతే 10thకి పంపరంట, 9thలోనే ఉంచేస్తారంట.
Yes, 4. Wow, great shot రా.
రే రే, నేను ఇక్కడ అరుస్తుంటే నేను మాట్లాడే అర్థం కావట్లేదా నీకు?
ఆయన అలా చెప్తుంటా నాన్న.
అలా అంటావేంట్రా? రే, ఆయన నిన్ను 10thకి పంపరంట, 9thలోనే ఉంచుతారంట, భయం లేదా నీకు? నేను ఇక్కడ వణుకుతుంటే నువ్వు ఇక్కడ క్రికెట్ ఆడుతుంటే ఆయన ఫుట్బాల్ ఆడాడు అక్కడ.
అంత చిన్న రూమ్లో ఫుట్బాల్ ఎలా ఆడాను నాన్న?
నోరు ముయ్యి. ఎప్పుడు చూసినా క్రికెట్ ఆడా నీకు చదువు వద్దా?
బట్ క్రికెట్లో నా బ్యాటింగ్ యావరేజ్ 45 నాన్న.
రే, మ్యాథ్స్లో 35 తెచ్చుకోరా చాలు. ఇదిగో చూడు, నిన్ను క్రికెట్ ఆడొద్దనట్లేదు, అదే ఇంట్రెస్ట్ చదువు మీద కూడా ఉండాలి కదా. క్రికెట్ కేంట్రా, ఎప్పుడైనా ఆడొచ్చు, ఏజ్ లేదు. కానీ చదువు ఇప్పుడే చదవాలి.
ఎవరు చెప్పారు సార్ మీకు క్రికెట్ ఏజ్ లేదని? అది కూడా ఈ ఏజ్లోనే ఆడాలి. మాట్లాడడం అయిపోయిందా?
ఇంకా ఉంది సార్,
ఎంతసేపు పడుతుంది?
మార్చి వరకు అవుతుంది సార్.
ఇంకో 5 ఓవర్స్ ఉన్నాయి, అదైన తర్వాత మాట్లాడొచ్చు.
అదే చెప్తున్నాను సార్, ఎగ్జామ్ అయ్యాక ఏప్రిల్లో పంపిస్తాను. 5 కాదు 50 ఓవర్లు ఆడించండి ప్లీజ్.
ఏం జోక్ చేస్తున్నారా? జనవరిలో మ్యాచ్ ఉంది సార్.
వీడికి లెక్కలో సింగిల్ డిజిట్ కూడా రావట్లేదు సార్. రే నువ్వు వెళ్ళి బ్యాక్ తీసుకురా, వెళ్ళు. Sir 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 please please. ఇక్కడ చూడండి సార్, ఇది మామిడికాయ పచ్చడి. చేయడానికి 3 గంటలు పడుతుంది, అమ్మితే 50 రూపాయలు వస్తుంది. నేను గ్యారంటీ. వీడిని ఇక్కడ వదిలేస్తాను సార్, జనవరి దాకా. స్టేట్ టీంలో ఛాన్స్ దొరుకుతుందా సార్? మీరు గ్యారంటీనా సార్? ఏం సార్ ఇది తడి చేయి తగిలితే తప్ప పాడబోదు, సంవత్సరం ఉంటుంది. నేను గ్యారంటీ, మీరు గ్యారంటీ ఇవ్వగలరా? వాడిని ఇక్కడే వదిలేసి వెళ్తాను. రే
రే కార్తీక్,
రా sir, please sir, please please. ఎక్కు.
చాలా బ్రైట్ స్టూడెంట్ సార్. మ్యాథ్స్లో మాత్రమే కొంచెం వీకు, మీరే చూసుకోవాలి.
Okay, don't worry, will take care of him.
Thank you sir.
Babu, go inside, sit in class.
వెళ్ళరా వెళ్ళరా వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఇంకో 1 అవర్లో వచ్చి తీసుకెళ్తాను sir.
Okay, it's all right sir.
Thank you sir, thank you. మా వాడు వెరీ బ్రైట్ స్టూడెంట్ మేడం. ఈ ఫిజిక్స్లో మాత్రమే కొంచెం వీకు. ఇప్పుడు మీరు ఉన్నారుగా, ఏం ప్రాబ్లం లేదు.
నేను చూసుకుంటాను, you don't worry.
Thank you, thank you, thank you. తర్వాత మామిడికాయ పచ్చడి బాగుంటుంది.
వద్దండి.
లేదు మీరు ట్రై చేయాలి. మీరు చూడండి.
Thank you,
కూర్చోరా, కూర్చో కూర్చో కూర్చో. Thank you madam, thank you very much.
thank you. What's your name?
My name is Karthik.
What's your problem in physics?
అర్థం కావట్లేదు మ్యామ్.
అన్నయ్య, రేపటి నుంచి ఉదయాన్నే లేవాలి. 6 o'clockకి మ్యాథ్స్ ట్యూషన్, అటు నుంచి అటే స్కూల్కి, సాయంత్రం స్కూల్లోనే స్పెషల్ క్లాస్, అక్కడి నుంచి నేరుగా ఫిజిక్స్ ట్యూషన్. 8 o'clockకి సముద్రం అంకల్ తెలుగు నేర్పిస్తారు.
మరి నేను క్రికెట్ ఎప్పుడు ఆడాలి?
ఎగ్జామ్కి ఒక్క నెలే ఉందన్నయ్య, టైం లేదు. పాపం నాన్న, నువ్వు బాగా చదివి మంచి పేరు తెచ్చుకోవాలనే కదా నాన్న కష్టపడుతున్నాడు. ట్రై చేస్తే ఈజీగా చదవచ్చు, ట్యూషన్కి వెళ్తే ఇంకా ఈజీ. నేను కూడా నీకు హెల్ప్ చేస్తానయ్యా.
సరే.
ఏ కార్తీక్, సండే రోజు చదివేంట్రా?
మీ ఫ్రెండ్ హిట్లర్ ఉన్నాడు కదా, ఆయన అడగండి.
ఎన్నిసార్లు చెప్పాను మీకు?